ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్తే అండి. అందరూ కూడా అమ్మవారి అనుగ్రహంతో అందరము బాగుండాలి మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున శివానందలహరిలోని నలభై మూడో శ్లోకం గురించి అయితే మనము విందాము. ఈ శ్లోకంలో ఆది శంకరాచార్యుల వారు ఏం చెప్తూ ఉన్నారంటే, ఈశ్వరుడు ఆది కిరాతమూర్తిగా ఒకప్పుడు రూపం ధరించాడు. కిరాతులు వేటాడేందుకు కావలసిన మహారణ్యములు తన మనసు ఉంది తన మనసు ఉంది కాబట్టి తన మనసులోని శివుని నివసింపమని శంకరులు ఈ శ్లోకంలో ప్రార్థించారు. ముందుగా మన శ్లోకం అయితే విందాము. మా గచ్చస్త్వమితస్తతో గిరిశ భూమయ్యేవ వాసం కురు స్వామిన్నాది కిరాత మామకమనః కాంతారసీమాంతరే వర్తంతే బహుశో మృగా మదజుషో మాత్సర్యమోహాదయ స్తాన్ హత్వా మృగయా వినోదరుచిత లాభం చ సంప్రాప్స్యసి. ఇది శ్లోకం అన్నమాట. ఈ శ్లోకం పదవిభావం ఏ విధంగా చేసుకోవాలంటే, మా గచ్చత్వం ఇతః తతః గిరిశ భూమయ్యి ఏవ వాసం కురు స్వామిన్ ఆదికిరాత మామకమనః కాంతారసీమాంతరే వర్తంతే బహుశః మృగాః మదజుషః మాత్సర్యమోహాదయః తాన్ హత్వా మృగయా వినోదరు వినోదరుచితా లాభం చ సంప్రాప్స్యసి. టీకా అయితే విందాం. భో ఆది కిరాత, ఓ ఆది కిరాతమూర్తి, గిరీష ఓ కైలాసవాస, త్వం నీవు, ఇతస్తత ఇచ్చటికి అచ్చటికి, మా గచ్చ వెళ్ళకు, మయి ప్లస్ ఏవ మయ్యేవ నాయందే, వాసం కురు నివసించు, మామక మనః కాంతార సీమాంతరే, మామకః నా యొక్క మనః మనస్సు అనే కాంతారః అరణ్యము యొక్క సీమ ప్రదేశం యొక్క అంతరే నడుమ, మదజుషః మమ్మల్ని ఎవ్వరూ జయించలేరు అనే గర్వంతో కూడిన మత్తిలిన మాత్సర్య అసూయ మోహాదయ మోహ ప్లస్ అదయ ఆదయ మోహము మొదలైన మృగాహ అడవి మృగములు బహుశః అనేకములుగా వర్తంతే ఉంటున్నాయి తిరుగుతున్నాయి. తాను వాటిని హత్వ చంపి మృగయ వినోదరుచిత లాభం చ మృగయ వేటయందలి వినోద వినోదయమునంది రుచిత ప్రీతి యొక్క లాభం చ లాభమును కూడా సంప్రాప్సిసి పొందగలవు. ఈ శ్లోకాన్ని తాత్పర్యం అయితే విందాం. కైలాసగిరి యందు శయం శయనించు ఆదికిరాతుడైన ఈశ్వర, నీవు ఇప్పటికీ అచ్చటికి తిరగవద్దు, నాయందే నివసించు. దానివల్ల నీకు రెండు లాభములున్నాయి. నీవు మాటికి మాటికి అచ్చటికి ఇచ్చటికి తిరగవలసిన అవసరము ఉండదు. నా మనసున అడవి మధ్యలో మాత్సర్యం మోహం మొదలైన అడవి జంతువులు అనేకం తిరుగుతున్నాయి. వాటిని చంపి నీవు కిరాతుడువు కాబట్టి నీవు వేట వినోదమునందలి ప్రీతి సైతం పొందవచ్చు. స్వామి, నీవు నా హృదయంలో నివసించి కామ క్రోధ లోభ మద మోహ మాత్సర్యములనే అడిషడ్గాలు తొలగించి నన్ను సత్వ సత్వ సంపన్నునిగా చెయ్యి అని ప్రార్థన. వివరణ ఏంటంటే, శంకర్లు ఈశ్వరునితో ఇలా చెప్పారు, ఈశ్వర, నీవు కిరాతమూర్తివి, నీవు జంతువులను వేటాడడం అంటే చాలా ఇష్టం కదా. ఆ వేట కోసం నీవు అక్కడ ఇక్కడ తిరుగుతూ ఉంటావు. కా నీవు ఆ శ్రమ అక్కర్లేకుండా నీ వేటకు అనుకూలమైన ప్రదేశం ఒకటి ఉంది, అది నా మనసు. నా మనసు యొక్క మహారణ్యం. అందులో మదించిన భయంకర క్రూర మృగములు ఉన్నాయి. అందులో మొదటి క్రూర మృగము మాత్సర్యము. ఈ మృగం ఇతరులపై ద్వేషాన్ని చూపిస్తుంది. రెండోది మోహం. మోహం అంటే ఆత్మ కాని దానిని ఆత్మగా భావిస్తూ అహంకారంతో గర్విస్తూ ఉంటుంది. మాత్సర్యం, మోహము, కామము, క్రోధము, లోభము, మదము అనే జాతి జంతువులు సైతము నా మనసు అనే అరణ్యంలో ఉన్నాయి. నీవు వాటిని చంపితే నీకు వేట వినోదము తీరుతుంది. కాబట్టి నా మనసు అనే అరణ్యంలో నివసించు. శివుడు కిరాతుడు అంటే వేట వృత్తిగా జంతువులను చంపే బోయేవాడు. ఇంకా మన మనసులు మహారణ్యములో ఉంటాయి. మనసులకు అరణ్యములను గల పోలికలు ఇలా ఉంటాయి. మహారణ్యంలో చెట్లు, చేమలు, పుట్టలు, గుట్టలు వగైరా దట్టంగా ఉంటాయి. మన మనసు కూడా సంకల్పం, వికల్పం మొదలైన ప్రవృత్తులతో నిండి ఉంటుంది. మహారణ్యములలో సింహ సింహ వ్యాఘ్రాది క్రూరమృగాలు ఉంటాయి. మనసుల్లో క్రూరమృగాలైన కామ, క్రోధ, లోభ, మద, మోహ, మాత్సర్యములని అంతర్శత్రువులు ఉంటాయి. మహారణ్యంలోనికి సూర్యచంద్ర కిరణములు సైతము ప్రసవించవు. మనస్సు అనే మహారణ్యంలోనికి వివేకము, విజ్ఞానం అనే సద్గుణాలు ప్రవేశించలేవు. కాగా మన మనసులో పెద్ద చీకటి ఉంది కాబట్టి మనసును మహారణ్యంలో పోల్చడం సమంజసమే అన్నారు. అందువల్లనే శంకరులు తన మనస్సు అనే మహారణ్యంలో ప్రవేశించి అచ్చటి కామ క్రోధాన్ని నిర్మూలించమని కోరారు. అంటే తన మనసులో అరిషడ్వంగాన్ని అరికట్టి సత్వగుణ ప్రధానునిగా తన్ను చే చేయమన్నది శంకరులు కో కోరికలోని రహస్యం. శివుడు ఆదికిరాతుడు ఏ విధంగా అయ్యాడనేది విందాం. ఈ విషయంలో రెండు పురాణ కథలు అయితే ఉన్నాయి. ఒకటి బ్రహ్మ సరస్వతి బ్రహ్మ సర బ్రహ్మ సరస్వతి అనే కుమార్తెను సృష్టి చేశాడు. బ్రహ్మ కుమార్తె అందానికి తానే వశుడై ఆమె ఆమె పొందుని కోరాడు. ఆమె లేడి రూపం ధరించి పరుగు పెట్టింది. బ్ర బ్రహ్మ జింక రూపం ధరించింది, ఆమెను వెంబడించాడు. శివుడు ఆ దుర్మార్గాన్ని చూసి ఉగ్ర రూపం ధరించి తాను బ్రహ్మను శిక్షిస్తానని కిరాత రూపం ధరించాడని పురాణంలో ఉందని, కిరాత జాతి జనుల్లో ఆయన మొదటివాడు కాబట్టి ఆది కిరాతుడు అయ్యాడని చెప్పి ఉన్నారనమాట. ఇది మొదటి కథగా చెప్తారు. రెండవ కథ ఏంటంటే, అర్జునుడు ఈశ్వరుడి నుండి పాశుపతాస్త్రాన్ని పొందడానికి తపస్సు చేశాడు. శివుడు కిరాత వేషం ధరించి ధనుర్బాణాలు ధరించి తన పరివారాన్ని చెంచులుగా మార్చి మూకుడైన రాక్షసుని పందిగా చేసి అర్జునుడు తపస్సు చేసే పన వనానికి వెళ్ళాడు. అక్కడ త ఆ పంది కోసం శివార్జునులు పోరాటం చేశారు. శివుడు అర్జునుడి అస్త్రశస్త్రాలను మాయం చేశాడు. అర్జునుడు తన గాండీవంతో శివుని మీదకు వెళ్ళాడు. శివుడు అర్జునుడి పరాక్రమాన్ని మెచ్చుకుని పాశుపశాస్త్రాన్ని ఇచ్చాడు. ఇది భారతంలోని ప్రసిద్ధమైన కథ. ఈ విధంగా ఈశ్వరుడు కిరాత రూపం ధరించాడు అన్నది ప్రసిద్ధమైన విషయం. ఇక మన శ్లోకంలోని మొదటి పాదం గురించి అయితే విందాం. మా గచ్చస్త్వమితస్తతో గిరీశ భో మయ్యేవ వాసం కురు. మా గచ్చస్త్వమితస్తతో గిరీశ భో మయ్యేవ వాసం కురు.
భోగిరీస అనేది సంబోధన, ఓ ఈశ్వర అని పిలుపు. త్వం అనగా నీవు, ఇతస్తత అనగా ఇటు నటు, మా గచ్చ అనగా వెళ్ళవద్దు. ఓ ఈశ్వర, నీవు వేట కోసం ఆ అరణ్యము ఈ అరణ్యం అంటూ తిరగకు. మయ్యేవ మయ్యి ప్లస్ ఏవ అంటూ నా హృదయంలోనే వాసం కురు అంటే నివాసం చెయ్యి అని ప్రార్థన. రెండోది స్వామినాది కిరాత మామక మనః కాంతార సీమాంతరే. స్వామిన్ అంటే సర్వాధ్యక్షుడైన ఓ శంకర అని పిలుపు. ఆది కిరాత అనేది శివునకు సంబోధన అంటే ఓ మొదటి బోయవాడ శివ అని పిలుపు. మామక మనః కాంతారం అంటే నా మనసు అని అడవి, నా మనసు అడవి వంటిదని భావము. సీమంతరే సీమా ప్లస్ అంతరే అంటే ప్రదేశం మధ్యలో అనగా నా మనసు అనే అడవి మధ్య ప్రదేశంలో శంకర నీవు నివసించు అని కోరిక. వర్తంతే బహుశో మృగా మదజుషో మాత్సర్య మోహాదయ. బహుశః మృగాహ వర్తంతే అంటే అనేకమైన జంతువులు ఉన్నాయని భావము. శంకర్ తన మనసు అనే కాన కాననంలో అనేక జంతువులు ఉన్నాయని చెప్పారు. ఆ మృగాలు కూడా మజదుష అనగా మత్తెక్కి ఉన్నాయి. అవి ఎవరూ తమను ఏమీ చేయలేరనే గర్వంతో ఉన్నాయట. మనసులో మృగాలు ఏమిటి అనే ప్రశ్నకు జబ జవాబుగా శంకర్ ఇలా చెప్పారు. మాత్సర్య మహోదయ అంటే మాత్సర్య మోహం మొదలైనవి అరిషడ్వర్గంలోనివి. ఇక్కడ రెండింటిని చెప్పారు. కామ కామ క్రోధ లోభ మద మో మద మోహ మాత్సర్యములనే గుణములే మన మనసులోని మదించిన క్రూర మృగాలు లాంటివి అన్నమాట. తర్వాతది తాన్హత్వ మృగయా వినోద రుచితాలాభం చ సంప్రాప్స్యసి. ఆదికిరాతుడైన ఈశ్వరుని శంకరు ఇలా ప్రార్థిస్తూ ఉన్నారు. నా మనసులో కామ క్రోధ మోహాదులైన జంతువులు ఉన్నాయి. తాను హత్వ అంటే వాటిని చంపి మృగయ వినోద రుచితాలాభం చ అంటే వేటాడడం అని వినోదంలోని కోరికను సైతము సంప్రాప్స్యసి అంటే పొందగలవు అంటే తీర్చుకోగలవు అని విన్నపము. శివుడు ఆది కిరాతమూర్తి కాబట్టి తన మనసులోని జంతువులను చంపి వేట వినోదం తీర్చుకోవచ్చునని శంకర్లు సూచించారు. ఈ విధంగా మనం నలభై మూడో శ్లోకం గురించి అయితే విని ఉన్నాం కదా. తర్వాత నలభై నాలుగో శ్లోకం గురించి అయితే మనం విందాము. అంతవరకు స్వస్తి. అమ్మవారి యొక్క అనుగ్రహణ మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వేజన సుఖినో సమస్త మంగళాని భవంతు. స్వస్తి. హర హర శంకర జయ జయ శంకర. ఓం నమః శివాయ. హర మహాదేవ శంభో శంకర శివాయ గురువే నమః.